విశాఖపట్నం గాజువాక వ్యాపారి దుకాణాలు తొలగించిన జీవీఎంసీ సిబ్బంది. 76వ వార్డు గోపాల్నగర్ జంక్షన్లో జేసీబీ సహాయంతో జీవీఎంసీ అధికారులు చిరు దుకాణాలను తొలగించారు. వడ్డీలు తొలగింపు విషయంలో వ్యాపారులకు అధికారులకు మధ్య చోటు చేసుకున్న ఘర్షణ. రోడ్డున పడ్డ వ్యాపార కుటుంబాలు, వాటి కార్పొరేట్ గంధం సీను తమపై కక్ష సాధింపులు చేస్తున్నారని ఆవేదన చేస్తున్న వ్యాపారులు. వడ్డీల తొలగింపు సమయంలో కూలిన గోడ కింద పడి దెబ్బతిన్న ద్విచక్ర వాహనం. మీడియా ముందుకు వచ్చిన 76వ వార్డు కార్పొరేటర్ గంధం సీను, దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఒకప్పుడు ఆ దుకాణాలు పెట్టడానికి నేను కూడా సహాయం చేశాను. వైసీపీ నాయకులు లేనిపోని విషయాలు తీసుకువచ్చి నన్ను ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు అని తెలిపారు. పూటకి గడవని వ్యక్తులు వాళ్ళు కూడా జరగడం నాకు బాధాకరమని అన్నారు. నేను ఎటువంటి కంప్లైంట్లు పెట్టలేదు అని మీడియాతో మాట్లాడిన గంధం సీను.
30 సంవత్సరాలుగా ఇదే ఈ వ్యాపారం మీద బతుకుతున్నాం సార్. మా నాన్నగారు వాళ్ళు కూడా ఇదే చేశారు. మా నాన్నగారు వాళ్ళకి ఇప్పుడు బాగోక నేను ఈ షాప్ చూసుకుంటున్నాను సార్. ఇప్పుడు నా పెళ్ళం బిడ్డల్ని, మా నాన్న అమ్మ నాన్నలు కూడా నేనే పోషించుకోవాలి. ఇప్పుడు అన్యాయంగా ఈ షాపులను తీయించేస్తే మేము ఎలా బతకాలి సార్? మేము అందరం రోడ్డు మీదకి వచ్చేస్తాం. మేము ఆల్రెడీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చాం సార్. ఎమ్మెల్యే గారి దగ్గర 2 సార్లు వెళ్ళాం. ఆయన జడ్సీ గారికి కూడా ఫోన్ చేశారు, నిన్నే ఫోన్ చేశారు సార్. ఫోన్ చేసి ఏంటి ఆ షాపులు కొద్దిగా చూడండి, ఏమి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా కన్స్ట్రక్షన్ చేసుకోండి అని చెప్పడం జరిగింది. ఆయన మాట కూడా ఇచ్చారు, మీరేం షాపులు ఏం తీయవసరం లేదు, మీరు కావాలంటే వాళ్ళకి అడ్డం వచ్చిన కాలువ పనులు జరిగి కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు కొద్ది ముందుకు జరుపుకొని తర్వాత మళ్ళీ కాలువ అయిపోయిన తర్వాత వెనక్కి పెట్టుకోమని చెప్పారు సార్. కానీ అక్కడికి ఎమ్మెల్యే గారు ఆఫీస్కి వెళ్ళి మేము చెప్పినా కూడా మీరు ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చిన పని అవదండి, గంధం సీని గారే చెయ్యాలి, గంధం సీని గారి దగ్గరికి వెళ్ళిపోండి అని చెప్తున్నారు సార్. గంధం సీని గారు మొత్తం చేస్తారు, గంధం సీని గారు ఏదైనా చేయగలరని చెప్తున్నారు.
మీకు ముందు నోటీసులు ఇచ్చారా మీకు?
మాకే నోటీసులు ఏం ఇవ్వలేదు సార్, మాకు ఏ నోటీసులు ఇవ్వలేదు సార్. నోటీసులు ఏం ఇవ్వట్లేదు. ఎవరో ఒకరు వచ్చి ఈ రోజు కరెంటు పీకేస్తాం, రేపేమో రోజు బెదిరించిన రోజుకు ఒకరు వచ్చి బెదిరిస్తున్నారు సార్.
రోజు బెదిరించడమే సార్, రోజు బెదిరించడమే.
అలాగని 3 సార్లు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం సార్. 3 సార్లు మాకు హామీ ఇచ్చారు, మాకు హామీ ఇచ్చారు, ఏమి మీ షాపులకి ఏం అవ్వు, మీ షాపులు నేను చూసుకుంటాను, మీకు హామీ ఇస్తాను, మీ షాపులు ఎక్కడికి తీయొద్దు, మీరు అక్కడే ఉంచుకొని కొద్ది ముందు జరుపుకొని చేసుకోండి అన్నారు.
3 సార్లు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాం సార్.
కానీ ఇలా అన్యాయంగా తీయించేస్తారని మేము అనుకోలేదు సార్.
మేము వాళ్ళని గెలిపించుకోవడం.
జిరాక్స్లు కూడా ఉన్నాయి సార్.
అదిగా మా ఎవరికి బడ్డీ పెట్టి ముందు డబ్బులు ఇచ్చారు ఎవరికైనా బోకర్లు కానీ?
మా అత్తమ్మలు ఉన్నారండి 38 సంవత్సరాల నుంచి. మా అత్తమ్మలు ప్రస్తుతానికి ఇక్కడ లేదు. ఎవరికి ఇచ్చారు? రూపాయి ఆశ నుండి కొట్టుకొని వస్తామని చెప్పింది మా అత్తమ్మ మాతోని. రూపాయి ఆశ నుంచి ఉంది.
అది ఎవరో అనుమానం ఉందా? ఎవరైనా కంప్లైంట్ అవ్వచ్చు?
గంధం శ్రీని గారు ప్రతి ఒక్కరిని అడిగాము, ఇది ఎలాగ సమస్య నిర్మూలిస్తారు అని అడిగితే గంధం శ్రీని గారికి చెప్పండి, గంధం శ్రీని గారికి చెప్పండి అని ప్రతి ఒక్కరూ చెప్పడమే. అతను చేయించింది ఇదంతా, కార్పొరేటర్ గారు చేయించిందే. దీంట్లో ఎలాంటి నిర్మోహమాటం లేదు, అతను చేయించిందే. ఇప్పుడు జీవీఎంసీ వాళ్ళు తీశారు, గవర్నమెంట్ చెప్పిందని. గవర్నమెంట్ చెప్తే జీవీఎంసీ వాళ్ళు నా బండి నాకు తెచ్చేస్తారా? 2 నిమిషాలు ఆగలేరండి, బండి తెస్తామని కేకలేస్తున్నా. నా మామయ్య కూడా ఇక్కడ ఉన్నాడు. చెట్టు అడ్డింది కాబట్టి ప్రాణాలతో బతికిపడ్డారు. దానికి కాళ్ళు లేవు కదా, బయటికి రాలేకపోయింది. 2 లక్షలు సార్, 2 నెలలు కూడా అవ్వలేదు. బండి తీసుకొని షోరూమ్కి వెళ్ళండి.
గంధం శ్రీనివాస్ అండి, నేను 76వ వార్డు కార్పొరేటర్ని. ఈరోజు జరిగిన సంఘటన చాలా బాధాకర విషయం. ఎందుకంటే గోపాల్ రెడ్డి నగర్ జంక్షన్లో ఒక పూటకి ఇబ్బంది పడే పరిస్థితి ఎవరైతే ఉన్నారో వాళ్ళు సుమారు ఒక 10 మంది అక్కడ బడ్డీలు పెట్టుకోవడం జరిగింది. కొంతమంది కావాలి నా మీద బురద జల్లడానికి వైసీపీ మూకలాలు నా మీద దుష్ప్రచారం చేస్తున్నారు. నేనే చేపించానని చెప్పేసి వాళ్ళకి లేనిపోని మాటలు చెప్పి వాళ్ళ మీద వాళ్ళకి కోపం వచ్చేటట్టుగా వాళ్ళు చెప్పడం చాలా దుర్మార్గ విషయం. ఏదైతే గత 2 నెలల క్రితం వినాయక నగర్, ఓడా కాలనీ, సమతా నగర్ ఏదైతే ఉన్నాయో అసోసియేషన్ సంబంధించి వాళ్ళు జేఏసీ కమిటీ సంబంధించి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం, దాని మీద 2 నెలల నుంచి ఆ జీవీఎంసీ నలుగుతూనే ఉంది. ఆ విషయం నాకైతే తెలియదు. ఇది నా దగ్గరకు వచ్చారు వాళ్ళు గత 2 నెలల ముందు వచ్చి, సార్ నారాయణమూర్తి గారు కంప్లైంట్ పెట్టారు సార్, అది ఇరగొట్టేస్తానంటున్నారు, ఏం చేయమంటారు సార్ అంటే, నారాయణమూర్తి కంప్లైంట్ పెట్టినా ఎవరు కంప్లైంట్ పెట్టినా నారాయణమూర్తి వెళ్ళి అడగండి, నాకేం సంబంధం ఉంది, నేను పెట్టలేదు కదని చెప్పేసి వాళ్ళతో చెప్పడం జరిగింది. తర్వాత మీరు ఏదైతే అక్కడ బడ్డీలు పెట్టుకున్నారో బడ్డీలు అనేది మన డ్రైన్ నిర్మాణం చేస్తే బడ్డీలు తీసుకోవాల్సి వస్తుంది, నారాయణమూర్తి కంప్లైంట్ పెట్టాడని కాదు, కంపల్సరీగా 10-15 రోజులు ఒక నెల రోజులు వర్క్ స్టార్ట్ అవుతుంది, ఆ రోజు మాత్రం మీరు కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది. తర్వాత గడ్డ నిర్మాణం అయిపోయిన తర్వాత ఖాళీ ఉంటే మీరు పెట్టుకోండి, నాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. అది జరిగి సుమారుగా 2 నెలలు దాటిపోతుంది. నేను ఆ రోజు దాని మీద దృష్టి పెట్టలేదు, అడగదలుచుకోలేదు, మనకెందుకు అనవసరం, జీవీఎంసీ వర్క్ స్టార్ట్ చేస్తే తెస్తారు, లేకపోతే లేదు. దాన్ని ఈరోజు అంటే రాజకీయం దురుద్దేశంతో రాజకీయంగా నన్ను ఎదుర్కోలేక ఈ విధంగా కులి రాజకీయాలు చేస్తూ నన్ను ఏదో ఇబ్బంది పెడదామని వైసీపీ నాయకులు వాళ్ళతో పాటు కొంతమంది వ్యక్తులు కలిసి ఈరోజు లేనిపోని విషయాలు మీడియా ముందు తీసుకొచ్చి నన్ను ఏదో ఇబ్బంది పెడదామని ఆలోచనతో, బ్యాట్ చేద్దామని ఆలోచనతో చేయడం జరుగుతుంది. అది ఎంతవరకు వాస్తవం లేదు. ఏదైతే జరుగుతుందో, ఏమైతే జరిగిందో ఒక 2-3 రోజులు చూస్తే 2-3 తర్వాత మీకే తెలుస్తుంది అక్కడ ఏం జరిగింది అనేది. ఎట్టి పరిస్థితుల్లో జీవీఎంసీ సంబంధించి వాళ్ళు డ్రైన్ నిర్మాణం చేయడానికి సుమారుగా 2 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది ఈవేళ కదా రేపని తీసుకోవాల్సి వస్తుంది. అలాగే వర్క్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో 2 రోజులు ముందు వాళ్ళు చెప్పాలి. వాళ్ళందరూ పేదవాళ్ళు, దగ్గర దగ్గర 2 లక్షల రూపాయలు విలువ చేసే జూపిటర్ బండి పాపం మొన్నే కొనుక్కున్నారు. ఆ బండి మీద వాళ్ళు చేసేటప్పుడు కొద్దిగా ఎవరైతే వర్క్ చేస్తున్నారో జీవీఎంసీ టౌన్ ప్లానింగ్లు కానీ అక్కడికి వచ్చిన జేసీబీ కానీ వాళ్ళు వెహికల్ తీసి పక్కన పెట్టండి అమ్మా, లేదంటే వాళ్ళని తీసి పెట్టాలి, లేదంటే ఎవరైతే యాజమాన్యం వాళ్ళకన్నా చెప్పి ఆ బండి పక్కన పెట్టించి చేయాలి తప్ప బండి నలగబెట్టి నిర్దాక్ష్యంగా అదే ఒక మనిషి మనిషి అక్కడ మనిషే ఉంటే పరిస్థితి ఏంటి, మనిషి కూడా చచ్చిపోయే పరిస్థితి ఉంది. అంత సుమారుగా 10 అడుగులు అయితున్న గోడ పడిపోయింది. వాళ్ళు చేసేది మాత్రం 100% జీవీఎంసీ వాళ్ళు తప్పు ఉంది దీంట్లో. వాళ్ళు ఏదైతే కంప్లైంట్ వచ్చిందో కంప్లైంట్ కూడా వాళ్ళు చూపించి, ఈ కంప్లైంట్ ఇలా వచ్చింది మీ మీద, ఇది మేము తీస్తున్నాం, ఇగో మీకు 2 రోజులు టైం ఇస్తున్నాం, రేపట్లో మీరు ఖాళీ చేసుకుని చెప్పి చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. చెప్పా చేయకుండా ఈరోజు నిర్దాక్ష్యంగా వాళ్ళని రోడ్డు మీద పడేయడం చాలా బాధాకర విషయం. ఎందుకంటే పూటకి గడవలేని వ్యక్తులు వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా ఏ అయితే బడ్డీలు ఉన్నాయో ఆ బడ్డీలను ఈరోజు ఎమ్మెల్యే గారు అక్కడ సైట్లో రావడం జరిగింది. ఎమ్మెల్యేగా చూసి ఎంతమంది అయితే అక్కడ ఈరోజు ఇబ్బంది పడ్డారో, ఎంతమంది అయితే నిరాశలయ్యారో వాళ్ళందరూ కూడా డ్రైన్ నిర్మాణం అయిన తర్వాత అవకాశం వరకు నేను షాపులు కట్టించి ఏర్పాటు చేసి పెడతానని చెప్పి ఎమ్మెల్యే కూడా చెప్పడం జరిగింది. నన్నే ఎవరెవరు దాంట్లో పోయాయి, ఇప్పుడు ఎవరెవరు బడ్డీలు తిరగొట్టేశారో వాళ్ళందరూ కూడా పేర్లు రాసుకొని నాకు ఎమ్మెల్యే గారు టౌన్ ప్లానింగ్ ఏమని చెప్పారు. దగ్గరుండి వాళ్ళు టౌన్ ప్లానింగ్ పెట్టించి వాళ్ళు ఎన్ని కూడా పేర్లు కూడా ఇవ్వడం జరిగింది. ఎటువంటి నా ప్రమేయం లేకుండా నన్ను ఈరోజు బదలాపు చేద్దాన్ని, నన్ను పరువు తీద్దని ఆలోచనతో కొంతమంది వ్యక్తులు కావాలని వైసీపీతో పాటు కుమ్మక్కయ్యి కొంతమంది నాయకులు చేసే పరిస్థితిగా తప్ప నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి నేను తెలియపరుస్తున్నాను. వారికి నష్టపరిహారం అనేది ఈరోజు యాక్చువల్గా జనరల్గా చెప్పేది నోటీస్ అనేది ఒక కారణం ఉంటుంది. గవర్నమెంట్ ల్యాండ్ ప్రైవేటు వ్యక్తులకు ఎవరైనా వాళ్ళ తాలూకా బిల్డింగ్ పర్మిషన్ లేకుండా కట్టినా నోటీస్ ఇస్తారు జీవీఎంసీ. అదేవిధంగా రోడ్డు ఎంక్రోచ్మెంట్ ఉంది. రోడ్డు ఎంక్రోచ్మెంట్ ఈరోజు రోడ్డు డెవలప్ చేస్తున్నాం. ఈ రోడ్డు డెవలప్ చేస్తున్నాం కాబట్టి కొన్ని మీ సొంత స్థలాలు పోతున్నాయి, దీనికి ఎట్టి పరిస్థితి మీరు ఖాళీ చేయాలి అని చెప్పేసి వాళ్ళు నోటీస్ ఇచ్చి వాళ్ళకి ప్రత్యామ్నాయంగా వాళ్ళకి కాంపెన్సేషన్ గవర్నమెంట్ ఎలా జరుగుతుంది తప్ప ప్రైవేట్ సైట్లు ఏవైతే ఉందో ప్రైవేట్ సైట్లో ఉన్న గవర్నమెంట్ ల్యాండ్లో ఏ అయితే రోడ్డు మార్జిన్లు కొంత ఎంక్రోచ్మెంట్లు కట్టుకుంటారో వాళ్ళకి జీవీఎంసీ, అది నాకైతే తెలియదు. నేను ఇందాక ఏసీబీ గారిని అడిగితే అది జీవీఎంసీ సైట్ కాబట్టి మేము ఎవరికి నోటీసులు ఇవ్వాల్సిన అవసరం లేదని వాళ్ళు చెప్పడం జరిగింది. ఏదేమైనా సరే నోటీస్ ఇవ్వకపోయినా వాళ్ళకి నోటు మాట అయినా సరే 2 రోజులు మేము తీస్తున్నాం, మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఖాళీ చేయాలి, అది గడ్డ డ్రైన్ నిర్మాణం జరుగుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితులు తీయవలసి వస్తుందని చెప్పేసి వాళ్ళకు చెప్పించి అప్పుడు పని చేస్తే బాగుంటుంది తప్ప చెప్పకుండా నిర్దాక్ష్యంగా వచ్చి తెల్లవారు 7 గంటలకు 8 గంటలకు వచ్చి కొట్టడం మాత్రం దుర్మార్గం, దౌర్జన్యం కూడా చేశారు. అధికారుల మీద కూడా అవసరమైతే రేపు నేను కమిషనర్ కూడా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చే పరిస్థితి వస్తుందని చెప్పేసి నేను తెలియపరుస్తున్నాను. అక్కడ ఏదైతే అక్కడ బడ్డీలు నేనే గత 7-8 సంవత్సరాల క్రితం మాకు బతకడానికి ఇబ్బందికరంగా ఉంది, మాకు ఏదో కొంత న్యాయం చేసి పెట్టండి అంటే ఆ బడ్డీలు కూడా పెట్టుకోమని చెప్పింది నేనే. మీరు బడ్డీలు పెట్టుకోండి, అవసరమైతే ఎప్పుడు అవసరం జీవీఎంసీకి అవసరం ఉంటే ఆ రోజు మీరు తీసే పరిస్థితి ఉంటుంది, అంతవరకు మిమ్మల్ని ఎవరు కదపరని చెప్పి నేను ఆ రోజు నేనే చెప్పాను గత 7-8 సంవత్సరాల క్రితం. ఈ రోజు అలాంటి నేను బడ్డీలు ఏం తీసమని చెప్తాను? నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి బడ్డీలు తీసి నేను అలాగే అడిగానా? నేను అడగలేదే. అధికారులు నాకు ఎవరైనా చెప్పుంటే ఆ బడ్డీలు తీసిమని చెప్పి అధికారులు నన్ను ఎవరైనా అడుగుంటే నేను వాళ్ళతో చెప్పేవాడిని, బడ్డీలు తీసేయండి అమ్మా, అధికారులు వచ్చేలాగా వర్క్ స్టార్ట్ చేస్తారని చెప్పేవాడిని. వర్క్ శాంక్షన్ చేయడం వాస్తవం, 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం వాస్తవం. కానీ వాళ్ళు ఈరోజు బడ్డీలు తీస్తున్న విషయం నాకు తెలియదు. తెలుసు నేను వాళ్ళు నేనే చెప్పేవాడిని, మీరు టైం ఇస్తారు, మీరు బడ్డీలు తీసేయండి, మళ్ళీ అవసరం మీరు పెట్టుకుంటే డ్రైన్ కట్టిన తర్వాత నేను చెప్పే పరిస్థితి ఉండేది. వాళ్ళు చెప్పకపోతే 100% అధికారులు తప్పుదే ఉంది, అది నా మీద.